హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest 2016 model diesel vehicle. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. డైలీ ఇప్పుడు ఒక 20 డేస్ అయింటుంది, 15 డేస్ అబోవ్ అయింది డ్యూటీ ఆన్ చేయక. నేను ఊరికి వెళ్ళిపోయినా, ఊరికి వెళ్ళినా కొంచెం పని ఉంది, ఊరికి వెళ్ళినా డ్యూటీ అయితే ఎక్కలేదు. అందుకే మీకు అనే వీడియోస్ రాలేదు 15 డేస్ నుంచి. ఇప్పటి నుంచి వచ్చేసి రెగ్యులర్గానే వచ్చేసాకనే ట్రై చేస్తాను. మ్యాక్సిమం డ్యూటీ అనేది చేసి ఆ డ్యూటీ అనేది ఎలా ఉందా, ఎట్లా నడుస్తుంది అనేది మీకు అనేది అప్డేట్ చేస్తాను. అది మరి అయితే ఇప్పుడైతే మనమైతే ఓలా అనేది పేమెంట్ ఎట్లా ఇస్తుందేమో తెలియదు. యాప్ నేనైతే అన్ఇన్స్టాల్ చేసేసిన. మీరే మీ కాడ ఏమైనా అప్డేట్ ఉంటే ఓలా గురించి ఎట్లా ఇస్తుంది అని మీరైతే అప్డేట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ర్యాపిడో అనేది స్టార్ట్ చేద్దాం. ర్యాపిడో అలాగే మన కాడ వచ్చేసి ఈరోజు యూబర్ అకౌంట్ కూడా ఉంది, యూబర్ కూడా ఆన్ చేద్దాం మనం. రెండిట్లానే చేద్దాం డ్యూటీ అనేది. యూబర్లో కూడా నైట్ అయితే మనకైతే ఐడి వచ్చింది, యూబర్ ఐడి. మొన్న లేదని చెప్పాను కదా, ఇప్పుడు వచ్చింది. ఈ ఐడి కూడా ఎక్కువ రోజులు ఏమి ఉండదు, జస్ట్ టెంపరీ కోసమే తీసుకున్నాను, ఎట్లా నడుస్తుంది అని చూద్దామని. ఇప్పుడైతే మనమైతే యూబర్ ర్యాపిడో రెండు అనేది లాగిన్ చేద్దాం. లాగిన్ చేసి డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 14th April Monday. Time చూసుకున్నట్లయితే 9 అవుతుంది, 5 minutes తక్కువ. ఇప్పుడైతే ఉన్న డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. అంతకన్నా ముందు అయితే మీరైతే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకనే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చి డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. ఉన్న రెగ్యులర్గానే మీకైతే వీడియోస్ అనేవి బ్యాక్ టు బ్యాక్ వస్తాయి. ఎంత అవుతుందో బిజినెస్ ఎలా నడుస్తుందా క్యాబ్ బిజినెస్ అనేది హైదరాబాద్లో, దాని గురించి అనేది ఫుల్ డీటెయిల్గా అనేది అప్డేట్ చేస్తాను. ఓకే, మరి అయితే ఫస్ట్ అయితే కిలోమీటర్ అనేది జీరో చేసుకుందాం. ఇది ఇప్పుడు కాదు ఎప్పుడుదో. ఓకే, కిలోమీటర్ జీరో చేశాను. ర్యాపిడ్ అయితే ఆన్ చేశాను. వావ్, ఇక్కడ నుంచి పికప్, ఇదిగోండి ఇక్కడ నుంచి పికప్ చేసుకుంటే 50 రూపీస్ ఎక్స్ట్రా అని ఉంది. సర్జ్ అయితే బాగానే ఈరోజు అయితే ఇచ్చిండు, డైలీ ఇస్తుంది ఎట్లేదు. ఓకే, ఈ ఏరియాలో నుంచి పికప్ చేసుకుంటే ఎక్స్ట్రా 50 రూపీస్ అని ఉంది. చూద్దాం మరి. ర్యాపిడ్ అయితే ఆన్ చేశాను. ఇప్పుడు యూబర్ కూడా ఆన్ చేద్దాం. ఇదిగోండి యూబర్ అనేది ఆన్ చేస్తున్నాం. అబ్బా, సెల్ఫీ అడుగుతుంది. ఓకే, లీవ్ it, వదిలేయండి. ఇప్పుడు సెల్ఫీకి అయితే మనకల్లా టైం లేదు.
ఓకే, అయితే ఇప్పుడైతే ర్యాపిడో అయితే ఆన్ చేసాము. కొంచెం సెల్ఫీ ఏమైనా మనకు కానీ వస్తే, అది ఐడి వేరే అవుతుంది కదా, వేరే అవుతుంది, అందుకే అతనైతే ప్రజెంట్ అయితే మనకు లేడు, చూడాలి. ఇందాక ఆన్ చేసిన సెల్ఫీ అడగలేదు, మళ్ళీ ఇప్పుడు అడుగుతుంది సెల్ఫీ. అంటే దీన్ని బట్టి ఎప్పుడు అడుగుతుంది దానికి తెలియదని అర్థం. చూద్దాం మరి, వర్కౌట్ అయితే చేద్దాం యూబర్ కూడా. ఒకవేళ వర్కౌట్ కాకుంటే ఓన్లీ ర్యాపిడో నడిపిద్దాం. ప్రజెంట్ అయితే ఆన్ చేసిన ఉన్న ర్యాపిడో. ఓకే, టెలిగ్రామ్లో కూడా ఏమైనా బుకింగ్స్ అయినా పడితే మీకు అనేది అప్డేట్ చేస్తాను, ఏవి తీసుకున్నా ఎంత అయింది అనేది. ఓకే, మరి అయితే మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. ఏమైనా రైడ్ కంప్లీట్ అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే మనకి వచ్చేసి 3 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. 3 వచ్చేసి ర్యాపిడోలోనే, 3 ర్యాపిడోలోనే తిరిగిన కిలోమీటర్స్ 53 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. అమౌంట్ వచ్చేసి 1000 రూపీస్ అయితే వరకు వచ్చింది. మైలేజ్ వచ్చేసి 17.3 పర్ లీటర్ అనేది వచ్చింది. చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇప్పటికైతే 53 కిలోమీటర్స్, 53 కిలోమీటర్లు తిరిగాము. మైలేజ్ వచ్చేసి 17.3 పర్ లీటర్ అనేది వచ్చింది. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం అని వెయిట్ చేద్దాం. ఆ లోపు 3 రైడ్స్ అనేవి మీకు చూపిస్తా చూడండి. 1000 రూపాయలు, 1035 రూపాయలు అనేది అయింది ఇప్పుడు వరకు. ఇదిగోండి, ఫస్ట్ రైడ్ వచ్చేసి 484 rupees, 2.1 kilometres pickup, 23 kilometres drop. ఇది కొంపల్లి బృందావన్ కాలనీ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి ఉప్పల్ ఎక్స్ రోడ్ కాడ డ్రాప్ చేశాను. ఇది హన్మకొండ బస్సులు అవుతాయి కదా, అక్కడ డ్రాప్ చేశాను. దీనికి వచ్చేసి 20 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. 23 కిలోమీటర్స్ ట్రావెల్ చేశాము. 484 రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది మనకి. ఈ రైల్లో 53 మినిట్స్ అనే టైం పట్టింది. నెక్స్ట్ రైడ్ వచ్చేసి 0.7 కిలోమీటర్స్ పికప్, డ్రాప్ వచ్చేసి 18 కిలోమీటర్స్. ఈ బీరప్పగూడ ఉప్పల్ నుంచి డ్రాప్ వచ్చేసి అమీర్పేట, శ్రీనివాస్ నగర్ అమీర్పేటలో డ్రాప్ చేశాను. అంటే ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ కాడ ఇది డ్రాపు. దీనికి వచ్చేసి 18 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. 18 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 334 రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది. 51 మినిట్స్ అనే టైం పట్టింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి పికప్ వచ్చేసి 0.9 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 8.2 కిలోమీటర్స్. ఇది వచ్చేసి బల్కంపేట నుంచి బంజారా హిల్స్ అంబికా నగర్ జూబ్లీ హిల్స్లో డ్రాప్ చేశాను, అంటే ఫిలిం నగర్ సైడ్ది. దీనికి వచ్చేసి 26 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. 8.2 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 26 మినిట్స్ టైం పట్టింది. 217 రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది మనకి. అంతే, ఇప్పటికైతే 1035 రూపాయలు అనేది అయ్యింది. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం అని వెయిట్ చేద్దాం.
ఇవన్నీ 1035 అయ్యింది. ఓలా యూబర్లో వచ్చేసి సెల్ఫీ అడుగుతుంది, ఇంకా ఏం ఆన్ చేయలేదు. ఇంకా ఇది బహుశా ఒకవేళ నేను ఇప్పుడు పోతే రూమ్కి వెళ్తే అప్పుడు అనేది ఇస్తాను. అదిగోండి సెల్ఫీ అడుగుతుంది. రూమ్కి వెళ్ళాక రూమ్లో ఫ్రెండ్ ఉన్నాడు, వానితో అనేది ఇప్పియాలి. చూడాలి ఈరోజు అవుతుందో కాదో. రేపు అయితే ఖచ్చితంగానే, రేపైతే మ్యాక్సిమం లాగిన్ చేసేకైతే ట్రై చేస్తాను యూబర్ అనేది. ఇది మరి అయితే ఇప్పుడు వరకు అయితే చూద్దాం. మరి ఏసీ అయితే ఆన్ చేయలేదు, ఏం నడుస్తుందో సిటీలో తెలియట్లేదు. కస్టమర్లు కూడా ఎవరి ఒక కస్టమర్లు అడగాలి అని ఉన్నారు కానీ ఏసీ ఆన్ చేయని బోర్డులు చూసి ఏమైతే కస్టమర్లు కూడా ఏం అనట్లేదు ఏసీ అని బోర్డు చూసి. అది మరి అయితే చూద్దాం. మరి ఉన్న నెక్స్ట్ రైడ్ కోసమనే వెయిట్ చేద్దాం. ప్రెజెంట్ వచ్చేసి నేను బంజారా హిల్స్లో ఉన్నా, సారీ ఫిలిం నగర్ సైడ్ ఉన్నా. నా నెక్స్ట్ రైడ్ కోసమనే వెయిట్ చేయాలి. చూద్దాం మరి జూబ్లీ హిల్స్ ఆ సైడ్ అయితే వెళ్దాం ఇప్పుడు. ఓకే అయితే నెక్స్ట్ రైడ్ పడ్డాకైతే అప్డేట్ చేస్తాను. పేమెంట్ అయితే ఏం మారలేదు, 10 డేస్ అయినాయి కదా లాగిన్ కాక, ఏం మారలేదు, అట్లే ఇస్తుండు 18 రూపీస్ 17 రూపీస్. అది కూడా ఈ రైల్లో కూడా నేను చాలా రైళ్ళు స్కిప్ చేసింటే ఇవి వచ్చినాయి. ఓకే మరి అయితే మళ్ళీ అనేది నెక్స్ట్ రైడ్ పడ్డాకనే మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే ఇంకో 3 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి మనకి ర్యాపిడోలోనే. ఓన్లీ ర్యాపిడోలోనే చేస్తున్నాను. ఓలా యూబర్ పక్కన పెట్టిన, యూబర్ సెల్ఫీ అడుగుతుంది. చూద్దాం ఇప్పుడు ఈ మధ్యాహ్నం నుంచి సాయంత్రం నుంచి యూబర్ అనేది ట్రై చేద్దాం. ఇప్పటికైతే టోటల్ వచ్చేసి 6 రైడ్స్ కంప్లీట్ అయినాయి, 3 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఇంకో 3 రైడ్స్, ఇందాక 3 రైడ్స్ అని మీకు చూపించాను ఆల్రెడీ. ఇప్పుడు ఇంకా 3 రైడ్స్ అని చూపించాలి, అవి మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇప్పటికైతే టోటల్ తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 114 కిలోమీటర్స్, అంటే 114 కిలోమీటర్లు అనేది ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 17.1 ఇచ్చింది పర్ లీటర్కి. 3 రైడ్స్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇందాక ఎక్కడ మీకు చెప్పింది ఫిలిం నగర్లో ఉన్నా అన్నా కదా, ఫిలిం నగర్ నుంచి ఖాళీగా వచ్చిన బేగంపేట వరకు ఖాళీగా వచ్చింటే బేగంపేటలో పడింది రైడు. బేగంపేట నుంచి Secunderabad railway station, Begumpet railway station నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పడింది. దీనికి వచ్చేసి 7.6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 162 రూపీస్ అమౌంట్ ఇచ్చిండు. 21 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. 20 మినిట్స్ అనే టైం పట్టింది మనకి.
దాని తర్వాత రైడ్ వచ్చేసి మనకి హోటల్ క్రిస్టల్ ప్రైజ్ నుంచి పడింది, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కాడ. ఇది పికప్ వచ్చేసి 0.3 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 9 కిలోమీటర్స్. దీనికి వచ్చేసి 209 రూపీస్ అమౌంట్ వచ్చింది. 20 రూపీస్ అనే 20 మినిట్స్ టైం పట్టింది. 23 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. దీనికి వచ్చేసి డిస్టెన్స్ అనేది అప్డేట్ కాలేదు. కస్టమర్ ఫేర్ వచ్చేసి 186 రూపీస్, అడ్జస్ట్మెంట్ వచ్చేసి 23 రూపీస్ ఇచ్చిండు. Total 209 rupees. Customer care call చేశాను, అడ్జస్ట్మెంట్ డిస్టెన్స్ తక్కువ వచ్చిందని చెప్తే అప్డేట్ చేశారు. అప్డేట్ చేసింటే 23 రూపీస్ అనేది యాడ్ అయింది మనకు వ్యాలెట్లో. కస్టమర్ ఇచ్చింది మాత్రం 186 రూపీసే. దాని తర్వాత రైడ్ వచ్చేసి పికప్ వచ్చేసి 1.1 కిలోమీటర్స్. ఇది ఎక్కడి నుంచి అంటే కాలాసిగూడ ప్యారడైజ్ నుంచి పికప్. డ్రాప్ వచ్చేసి 19 కిలోమీటర్స్, వెంకట సాయి నిలయం సూరారం పికప్ డ్రాప్. సూరారంలో డ్రాప్ చేశాను. 318 రూపీస్ ఇచ్చిండు. 48 మినిట్స్ అనే టైం పట్టింది. 19 కిలోమీటర్స్ అనే 19.2 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 16 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది మనకి. 16 రూపాయలు కిలోమీటర్, 16 రూపాయలు అనే పడింది. ఇది మరి అయితే ఇప్పటికైతే టోటల్ వచ్చేసి 1724 రూపాయలు అనేది అయింది. టైం చూసుకున్నట్టయితే 2:30 అనేది అయింది, 2:30 అయింది టైము. చూద్దాం మరి అయితే. ఇంతకుముందు రేట్ కార్డ్ చూపించట్లేదు, ఇప్పుడు వచ్చేసి కంప్లైంట్ పెట్టాను ఇందాక కస్టమర్ కేర్ కాల్ చేసినప్పుడు. అప్పుడు నుంచి నేను రేట్ కార్డ్ అనేది చూపిస్తుండు. ప్రీమియంకి మినిమం ఫేర్ 145 అని చూపిస్తుండు, కానీ మనకైతే 145 అనేది ఇవ్వట్లేదు, తక్కువే ఇస్తుండు. 10 కిలోమీటర్స్ నుంచి 14 రూపీస్ అంట. ప్రీమియం రైడ్స్ వేస్ట్ అబ్బా, చాలా తక్కువ ఉంది రేటు. ఇవ్వండి, 10 నుంచి 200 కిలోమీటర్స్ వరకు 14 రూపీస్ పర్ కిలోమీటర్ పడుతుంది. అదే ఎకనామిక్ రైల్లో చూడండి, 15 కిలోమీటర్స్ నుంచి 50 కిలోమీటర్స్ వరకు 15 రూపీస్, 50 కిలోమీటర్స్ నుంచి 18 రూపీస్ ఇస్తుండు 100 200 కిలోమీటర్స్ వరకు. అది waste economic. Night fare 15% on base fare అని చూపిస్తుండు ఎక్స్ట్రా. అదేమో మనకు తెలియదు, నైట్ ఏమి ఇవ్వట్లేదు. Missed order 40 rupees, okay. Wait time charges 1.5 rupees per kilometre.
ఓకే అయితే మళ్ళీ అయింది 1700 అనేది అయింది ఇప్పటికైతే. టైం వచ్చేసి 2:30 అయింది. ఇంకా ఇప్పుడు అనేది లంచ్ చేసేసి మళ్ళీ అనేది లంచ్ చేసి 4కి అనేది లాగిన్ అవుతాను. మళ్ళీ 4కి లాగిన్ అయ్యి మిగతాది ఇంకా 1300 ఉంది కదా చేయాల్సినది, 1300 అనేది కంప్లీట్ చేసుకుందాం మనం. ఓకే అయితే ఇప్పుడైతే నేనైతే లాగౌట్ చేసేసిన, కొంపల్లికి వచ్చిన, సూరారంలో డ్రాప్ చేసేసి ఉన్న కొంపల్లికి వచ్చిన. ఇంకా 1300 చేయాలి. 1300 అనేది సాయంత్రం అనేది చేసేద్దాం. మ్యాక్సిమం యూబర్ కూడా ట్రై చేద్దాం కాదు అవుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు సెల్ఫీ తీస్తాను, ఇప్పుడు కాదు డ్యూటీ లాగిన్ అయ్యేటప్పుడు సెల్ఫీ తీసి లాగిన్ అవుతా. సెల్ఫీ మా ఫ్రెండ్ తీసుకోవాలి, అది తీసుకుంటాను సెల్ఫీ అతనితోనే. ఓకే అయితే మార్నింగ్ అంటే అతను లేడు, వెళ్ళిపోయిండు డ్యూటీకి. ఇప్పుడు వచ్చింటాడు ఆల్రెడీ, వస్తాడు. ఇప్పుడు ఫోన్ చేసినా వస్తా అన్నాడు. ఆ సెల్ఫీ తీసుకొని చేసేద్దాం డ్యూటీ. ఓకే మరి లాగిన్ అయ్యేటప్పుడు అయితే మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే ఒక రైడ్ అయితే కంప్లీట్ అయింది. ఇందాక లంచ్ చేసి 4కి 5కి లాగిన్ అవుతా అని చెప్పాను కదా, 4:50కి అనేది లాగిన్ అయినా, 5కి లాగిన్ అయినా. ఒక రైడ్ అయితే కంప్లీట్ అయింది మనకి. కొంపల్లి నుంచి తూంకుంట 12 కిలోమీటర్లు, 400 అనేది ఇచ్చిండు, 13 కిలోమీటర్లు. ఇంకోటి యూబర్ ఐడి అయితే లాగిన్ చేశాను. ఒకటి తూంకుంట నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పడింది. అది వచ్చేసి మనం యాక్సెప్ట్ చేస్తుంటే వేరే వాళ్ళు యాక్సెప్ట్ చేసేసారు. అసలు నిలబడట్లే యూబర్లో అయితే రైడ్స్, వెంటనే యాక్సెప్ట్ చేసేస్తున్నారు. అది అసలు ఎన్ని ఈరోజు 10 రైళ్ళు ఏమో స్కిప్ అయిపోయినాయి, చూసుకుంటానే ఉన్నా స్కిప్ అవుతానే ఉన్నాయి యూబర్లో. అది అమౌంట్ అయితే అదే మంచిగా ఇచ్చినవైతే చూస్తున్నా యాక్సెప్ట్ చేద్దామని. అవి యాక్సెప్ట్ చేస్తుంటే యాక్సెప్ట్ కావట్లే. ఓకే అయితే ఇప్పుడు ఈ రైడ్ అయితే మీకు చూపిస్తా చూడండి, 400 రూపీస్ది ఒక రైడ్ అయితే కంప్లీట్ అయింది. ప్రజెంట్ అయితే తూంకుంటలో ఉన్నా నేను, చూపిస్తా చూడండి. ఇదిగోండి కొంపల్లి నుంచి ఇది pickup 2.3 kilometres pickup, drop వచ్చేసి 13 కిలోమీటర్స్ తూంకుంట సికింద్రాబాద్ డ్రాపు. దీనికి వచ్చేసి 30 minutes 30 rupees per kilometre పడింది. 26 rupees per kilo, 26 minutes అనే టైం పట్టింది మనకి. 13 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. ఇది కొంపల్లి నుంచి తూంకుంట అంటే మనకి డిస్టెన్స్ అయితే డిస్టెన్స్ కాదు, ఇది టైం అయితే ట్రాఫిక్ అయితే ఏముండదు, కొట్టుకొని వచ్చేయచ్చు. నేను 13 కిలోమీటర్స్ 26 మినిట్స్లో డ్రైవ్ చేశాను. ఇది మరి అయితే 398 రూపీస్ అనేది మనకు వచ్చింది. యూబర్లో అయితే రైళ్ళు పడుతున్నాయి కానీ ఇదిగోండి లాగిన్ చేశాను యూబరు. మనకి ఇన్సెంటివ్స్ అయితే ఏం చూపించలేదు, బహుశా ఏమన్నా ట్రిప్స్ ఏమన్నా యాక్సెప్ట్ చేసి ఇన్సెంటివ్స్ చూపిస్తాడేమో. రిజర్వేషన్ లేవు. ఈవెంట్స్ అయితే ఓకే అయితే చూద్దాం మరి, యాక్సెప్ట్ అవుతుందేమో, ఏమైనా పడుతుందేమో, ఏమైనా పడితే యాక్సెప్ట్ చేద్దాం. ఇప్పుడైతే ఉన్న Rapido యూబర్ అయితే ఉన్నాయి రెండు ఐడీలు, చూద్దాం మరి. ఇంకోటి వచ్చేసి ర్యాపిడోలో రేటింగ్ అనేది 1 ఇచ్చిండ్రు ఎవరో, అందుకు రెడ్ కలర్లో చూపిస్తుంది బ్యాడ్ అని. అంతే. రేటింగ్ వచ్చేసి 1 రేటింగ్ వచ్చేసి ఒకరు ఇచ్చిండ్రు, 3 వచ్చేసి ఇద్దరు ఇచ్చిండ్రు, 5 స్టార్ రేటింగ్ వచ్చేసి 5 మంది ఇచ్చిండ్రు, 7 మంది ఇచ్చిండ్రు. అందుకు బ్యాడ్ అని చూపిస్తుంది, 4.2 ఉంది. ఓకే అదైతే వదిలేసేయండి. దాంట్లో అయితే మనకి ఇబ్బంది అయితే ఏముండదు, మన కంపెనీ వాడే చెప్పిండు ఇబ్బంది ఏమి ఉండదు, జస్ట్ మీకు షో అవుతుంది అంతే అని. చూద్దాం మరి అయితే వాపస్ ఊబర్లో చూద్దాం మరి. ఓ 5-10 మినిట్స్ నేను చూస్తా, చూసేసి మళ్ళీ కొంపల్లికి అనేది వెళ్తాను. కొంపల్లి లేదా బొల్లారం అట్లా వెళ్తాను, డిస్టెన్స్ చూసుకొని ఏది దగ్గర ఉంటే దానికైనా వెళ్తాను. ఓకే మరి అయితే మళ్ళీ అనేది తర్వాతనే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. హాయ్ హలో నమస్తే, కనిపించట్లేదా? ఓకే ఇప్పటికైతే టైం వచ్చేసి 10 అయింది, 10:30 అయ్యింది. ఇందాక తూముకుంటలో డ్రాప్ అయిపోయిందని చెప్పాను కదా, మళ్ళీ తూముకుంట నుంచి ఇది ఎక్కడంటే డ్రాపు తూముకుంట నుంచి అమీన్పూర్ పడింది, మియాపూర్ కాడ అమీన్పూరు. ఎంత 600 అయితే అమౌంట్ వచ్చింది అది. మళ్ళీ అమీన్పూర్ నుంచి ఇది హైటెక్ సిటీ పడింది, హైటెక్ సిటీ కాదు ఇది హఫీజ్పేట్ పడింది, కాక చందానగరు. మళ్ళీ చందానగర్ నుంచి Secunderabad railway station, Secunderabad railway station నుంచి అల్వాల్ పడింది. ఇది మరి అయితే ఇంకా ఈరోజు మొత్తం ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎంత అమౌంట్ వచ్చింది, ర్యాపిడోలో ఎన్ని అయినాయి, యూబర్లో ఎన్ని అయినాయి అనేది మొత్తం అనేది చూపిస్తే చూడండి. యూబర్ కూడా ఈరోజు లాగిన్ చేసిన, ఈరోజు అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయింది యూబర్ అకౌంట్ అయితే నాది. ఇంకా రేపు అనేది చూడాలి రేపు ఏమవుతుందో. ప్రజెంట్ ఇప్పటికైతే మనం ఈరోజుకైతే చూసుకుందాం టోటల్ ఈరోజు ప్రాఫిట్ ఎంత ఉంది, ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎంత అమౌంట్ వచ్చింది అనేది. ఇందాక మీకు ర్యాపిడోలో ఒక రైడే చేశాను, వాళ్ళు యూబర్లో వచ్చేసి 3 రైడ్స్ అయితే తిరిగా, ఒకటి 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఓకే ర్యాపిడోలో 2 రైళ్ళు చేశాను, చూపిస్తా చూడండి. ఇదిగోండి టోటల్ వచ్చేసి 231 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేశాము ఈరోజు. మైలేజ్ వచ్చేసి 16.7 ఇచ్చింది పర్ లీటర్కి. ఎర్నింగ్స్లోకి వెళ్దాం. ఎక్కడ ఉంటుంది అబ్బా, See earning activity, okay. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫస్ట్ రైడు. కొంచెం తగ్గించేద్దాం. ఇదిగోండి, తూంకుంట నుంచి అమీన్పూర్ పడింది. 1 అవర్ 4 మినిట్స్ అనే టైం పట్టింది. 36 కిలోమీటర్స్ అనే ట్రావెల్ చేసాము. ఇది ఓఆర్ఆర్ పై నుంచి వెళ్ళాము మనము. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి ఇదిగో 835 రూపీస్ క్యాష్ కలెక్ట్. దాంట్లో నుంచి 60 రూపీస్ రీఫండ్ చేసిండు మనకి ఈ టోల్ ఛార్జెస్ అని. కమిషన్ వచ్చేసి 104 రూపీస్ అయితే కట్ చేసుకుండు. 835 రూపీస్లో అంటే మనకు వచ్చింది 671 రూపీస్ అనేది మనకి ఇచ్చిండు. ఇదిగోండి 671 రూపీస్. ఇది అప్ ఫ్రంట్ ప్రైస్ 704 అని చూపిస్తుంది, నాకు అదేముందో అర్థం కాలేదు. 671 రూపీస్ అయితే మనకు వచ్చింది ఈ రైడ్లో. 1 అవర్ అనే టైం పట్టింది. 36 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాం మనము. తూంకుంట నుంచి, ఎక్కడి నుంచి, తూంకుంట నుంచి అమీన్పూరు. దాని తర్వాత రైడ్ వచ్చేసి మియాపూర్ నుంచి పడింది. మియాపూర్ నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. ఇదిగోండి కాలాపురం బస్తీ. కాలాపురం బస్తీ అంటే ఇది మియాపూర్ సిగ్నల్ కాడ ఎగ్జాక్ట్గా. అక్కడి నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే మనకు పడింది. ఇది వచ్చేసి ట్రావెల్ చేసింది 18-19 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 50 మినిట్స్ అనే టైం పట్టింది. 346 రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది మనకి. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 360 rupees cash collect. 360 rupees cash collect మనకు వచ్చేసి 346 రూపీస్ ఇచ్చిండు. 19 కిలోమీటర్స్కి 346 రూపీస్ అయితే ఇచ్చిండు. దాని తర్వాత రైడ్ వచ్చేసి ఇది కాలాసిగూడ నుంచి పికప్. జనరల్ బజార్ ఉంది కదా అక్కడ, అక్కడి నుంచి ఇది బొల్లారం మియాపూర్, ఇది సారీ మియాపూర్ అన్న అల్వాల్ కాడ, అల్వాల్లో డ్రాప్ చేశాను బొల్లారంలో. దీనికి వచ్చేసి 12.4 కిలోమీటర్స్ ట్రావెల్ చేశాము. 34 మినిట్స్ అనే టైం పట్టింది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 198 రూపీస్. దాంట్లో నుంచి మనకు వచ్చేసి 188 రూపీస్, 185 రూపీస్ ఇచ్చిండు. ట్రిప్ వచ్చేసి 12 రూపీస్ అని మైనస్ చేసుకోండు మనకు కాడ నుంచి. టోటల్ వచ్చేసి 185 రూపీస్ అని మనకి ఇచ్చిండు. అంతే. ఇంకా ఇన్సెంటివ్ అయితే ఏం పెట్టలేదు ఈరోజు, ఫస్ట్ డే కదా ఈరోజు, ఇన్సెంటివ్ ఏం పెట్టలేదు. కమింగ్ సూన్ అని చూపిస్తుండు ఇక్కడ. ప్రమోటింగ్ ఇదిగోండి, new opportunities are coming, check again soon or remove filters to view all promotions అని చూపించిండు. చూద్దాం రేపు నుంచి ఏమన్నా ఇస్తాడేమో. అయితే ర్యాపిడోలో ఒక రైడ్ అయితే చూపించాలి మీకు, అది కూడా చూపిస్తాను. అది చూపించాక టోటల్ అనేది కౌంట్ చేసుకుందాం మనం, ఎంత వచ్చిందో ఎంత డీజిల్ పోయిందా అనేది.
ఇదిగోండి, ఇది ఎక్కడంటే బాచుపల్లి మియాపూర్ నుంచి, ఇది అదే అమీన్పూర్ నుంచి చందానగర్. పికప్ వచ్చేసి 0.8 కిలోమీటర్స్ పికప్, డ్రాప్ వచ్చేసి 8.4 కిలోమీటర్స్ డ్రాపు. దీనికి వచ్చేసి 40 మినిట్స్ అనే టైం పట్టింది. 184 రూపీస్ అమౌంట్ వచ్చింది. 21 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది మనకి. ఇంకా టోటల్ వచ్చేసి ర్యాపిడోలో 2306 రూపాయలు అయింది. ప్లస్ ఇది ర్యాపిడోలో, యూబర్లో చూద్దాం. 1202 రూపాయల 96 పైసలు, 1203 రూపాయలు ఇద్దాం. టోటల్ వచ్చేసి 3500 అనేది మనకైంది ఈరోజు వచ్చేసి. ఈరోజు మన ప్రాఫిట్ 3500. దీంట్లో నుంచి డీజిల్ ఎంత పోయిందో చూసుకుందాం. 231 divided by 16.7, 1383 రూపాయలు డీజిల్ అనేది అయింది ఈరోజు. 1380 83. ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి 2537 రూపాయలు అనే ప్రాఫిట్ అయింది. ఎక్స్ట్రా అయితే కస్టమర్లు అయితే ఏమో నేను అడగలేదు ఎక్స్ట్రా ఏసీ కావాలని, వాళ్ళు ఏసీ అడగలేదు, నేను ఏసీ ఆన్ చేయలేదు. టోటల్ రైడ్స్ చూసుకున్నట్లయితే 11 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ర్యాపిడోలో యూబర్లో వచ్చేసి 3 రైడ్స్, ర్యాపిడోలో వచ్చేసి 8 రైడ్స్, టోటల్ 11. టోటల్ మనకి కిలోమీటర్ ఎంత పడిందో చూసుకుందాం. Per kilometre 3509 divided by 231, kilometre 15 rupees అనే పడింది. 15 రూపాయలు పర్ కిలోమీటర్ పడింది నాన్ ఏసీనే మొత్తం. ఏదైతే ఈ రోజుకి డ్యూటీ అవర్స్ వచ్చేసి మార్నింగ్ 9కి ఎక్కిన, 2కి దిగిన, 9 10 11 12 1 2, మళ్ళీ 5కి ఎక్కిన, 6 అవర్స్ మార్నింగు, మళ్ళీ 5కి ఎక్కిన, ఇప్పుడు 10 అయింది టైం, 10:30 అయ్యింది, 10 అనుకోండి. ఇంకా 5 6 7 8 9 10, 5 అవర్స్. మార్నింగ్ 6 ఇప్పుడు 5, 11 అవర్స్ అనేది డ్యూటీ చేస్తే 2500 అనేది మనకు మిగిలింది ఈరోజు. ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి 2500, 2500.
ఇది మరి అయితే ఇంకేమన్నా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. యూబర్ మీద అయితే నమ్మకాలు అయితే పెట్టుకోకండి నా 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 గురించి, ఎందుకంటే అది ఎప్పుడు పోతుందో తెలియదు, అందుకు చెప్తున్నాను. ర్యాపిడో గురించి అయితే మీకు బ్యాక్ టు బ్యాక్ అయితే అప్డేట్ చేస్తాను. ఈరోజు అయితే టెలిగ్రామ్లో అయితే బుకింగ్స్ అయితే ఏం తీసుకోలేదు. టెలిగ్రామ్లో వచ్చేసి అసలు టెలిగ్రామే ఓపెన్ చేయలేదు ఈరోజు. అది మరి అయితే ఓకే, అయితే చూద్దాం మరి ఉన్న రేపు అనేది ఎట్లా నడుస్తుందో. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియో కానీ లైక్ చేయండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగానే మీకు రిప్లై అనేది ఇస్తాను. నేను చూసిన వెంటనే ఇస్తాను రిప్లై అనేది. ఓకే మరి అయితే బాయ్, గుడ్ నైట్ అందరికీ.